ఇక అపర్ణాదేవి సుభాష్ల రూమ్ రాజ్ కావ్యలకు, ప్రకాశం ధాన్యలక్ష్మీల రూమ్ కవి అప్పుల కోసం ఇవ్వాల్సిందే అని, తమ భార్యలు కడుపుతో ఉన్నారు కాబట్టి వాళ్లను మెట్లు ఎక్కించడం కరెక్ట్ కాదు కాబట్టి రూమ్స్ ఇవ్వాల్సిందే అని అర్ధరాత్రి కవితో కలిసి పంచాయతీ పెట్టాడు రాజ్. ఏంటి సంగతి అని వచ్చిన ఇందిరాదేవికి అసలు సంగతి చెప్తాడు. అంతా విన్న ఇందిరాదేవి, రాజ్ ఏది చెబితే అదే కరెక్ట్, అలానే చేయండి అని రూల్ పాస్ చేస్తుంది. దాంతో అపర్ణాదేవి, సుభాష్, ప్రకాశం, ధాన్యలక్ష్మి అంతా, అదేంటి పెద్దదానివయ్యుండి నువ్వు కూడా రాజుకే సపోర్ట్ చేస్తావా? మాకు మోకాళ్ల నొప్పులు, పైకి కిందకి దిగడం కష్టమని మా తరపున మాట్లాడు అంటారు. అయితే ఇందిరాదేవి నవ్వుతూ, నాకు క్లారిటీ ఉంది, వాడితో నేనిప్పుడు మీకు సపోర్ట్గా మాట్లాడితే మీకంటే పెద్దదాన్ని నేను, మీ నాన్న కాబట్టి మమ్మల్ని పైకెక్కించి ఏ వాటర్ ట్యాంక్ మీదో ఉండాలి అంటే అప్పుడేం చేయగలుగుతాం? అందుకే నా సపోర్ట్ రాజ్కే. ఓకే బాయ్, గుడ్ నైట్ అనేసి అక్కడ్నుంచి జారుకుంటుంది ఇందిరాదేవి. దాంతో కావ్య అప్పు నవ్వుకుంటారు. రాజ్ కవి బాయ్ చెప్తారు. మిగిలిన వాళ్ళు ఇందిరాదేవిని ఆగమని పిలుస్తారు. కాని ఆమె ఆగదు. ఇక రాజ్, మీరు రూమ్స్ మార్చుకోవాల్సిందే, ఇదే నా మాట అంటాడు. అన్నయ్య మాటే శాసనం అంటాడు కవి బలంగా. పెళ్ళాళ్ల కోసం సొంత కన్న తల్లిదండ్రులను కష్టపెడతారా? చెప్తాను, మీ పని చెప్తాను అంటుంది అపర్ణాదేవి. అమ్మా, నన్ను 9 నెలలు కష్టపడ్డావు, నా బిడ్డకోసం ఇంకో 9 నెలలు నా గదిలో ఉండి కష్టపడలేవా అమ్మా అంటాడు రాజ్ రిక్వెస్ట్గా. ఆపరాని సెంటిమెంట్లు అంటూనే ఇంకేం చూస్తున్నారు పదండి అంటుంది భర్తతో. దాంతో ఇటు అపర్ణాదేవి దంపతులు అటు ధాన్యం దంపతులు గదులు మారతారు. రాజ్ కాసేపటికి కావ్య కూర్చున్న కింద గదికి లగేజ్ మొత్తం తీసుకొచ్చి, చూసావా కళావతి ఎలా సెట్ చేశానో, పర్మనెంట్ సొల్యూషన్ అడిగావు కదా, అద్దిరిపోయింది కదా అంటూ కూర్చుని బిల్డప్ కొడతాడు. నా వల్ల అత్తయ్య వాళ్ళకి ఈ వయసులో కష్టం పాపం అంటుంది కావ్య. చూడు కళావతి, అవ్వా కావాలి బువ్వా కావాలంటే అవ్వదు, కొన్నిసార్లు తప్పదు, వాళ్ల గురించి ఆలోచించకుండా ముందు ఈ రూమ్ ఎలా ఉందో చెప్పు అంటాడు రాజ్. మీలానే ఉంది అంటుంది కావ్య తెప్పుకుంటూ. అంటే బాగుందని మాట, సర్లే అంటుంటే కావ్య పైకి లేస్తుంది. హేయ్ ఎక్కడికి అంటాడు వెంటనే రాజ్. ఇప్పుడే కదా కాలు కింద పెట్టకూడదని చెప్తున్నా, అప్పుడే ఎక్కడికి అంటాడు రాజ్. వాటర్ కోసమండి అంటుంది కావ్య.
వాటర్ని ఇక్కడికి తీసుకొస్తా, కూర్చో, కాళ్ళు పైకి పెట్టు, కాళ్ళు కింద పెట్టి పనిచేసినా ఊరుకోను, చెబుతున్నా, అర్థమైందా అంటూ వార్నింగ్ ఇచ్చి మరీ వెళ్తాడు రాజ్. దాంతో కావ్య తల కొట్టుకుని, ఈ మనిషి కోపం వచ్చినా తట్టుకోలేం, ప్రేమ వచ్చినా తట్టుకోలేం అనుకుంటూ నవ్వుకుంటుంది. సీన్ కట్ చేస్తే మరునాడు 9 అయినా తినడానికి ఇవ్వలేదు అని రాజ్ని నిలదీస్తుంది కావ్య.
మాట ఇవ్వడం కాడు, చేసి చూపించాలి అంటుంది. దాంతో ఇప్పుడే నీకోసం టీ పెట్టుకొని తెస్తాను, నువ్వు మాత్రం కదలకు, పనులు చెయ్యకు అని సర్ది చెప్పి కిచెన్లోకి పరుగుతీస్తాడు రాజ్. ఇక రాజ్ కిచెన్లోకి తనని ఎవరూ గుర్తుపట్టకుండా ఒక చీరను చుట్టుకుంటాడు. వెనుక నుంచి ముసుగు వేసుకుని ఉండటంతో అమ్మాయిలానే కనిపిస్తుంటాడు రాజ్. ఇకైతే అపర్ణాదేవి ధాన్యం హాల్లో మాట్లాడుకుంటూ ఉంటే ప్రకాశం వచ్చి, ధాన్యం కాస్త కాఫీ అయినా ఇవ్వవే అంటే అపర్ణాదేవి ధాన్యలక్ష్మిలిద్దరూ కలిసి ప్రకాశాన్ని రెచ్చగొడతారు. కనీసం భార్యకు కాఫీ కూడా ఇవ్వలేవా ప్రకాశం అంటూ. దాంతో నేనే కాఫీ తెస్తాను అని వంటగదిలోకి వెళ్తాడు ప్రకాశం. అయితే కిచెన్లోకి వచ్చేసరికి అమ్మాయిలా ఉన్న రాజుని వెనుకనుంచి చూసి, ఇదేంటి నా గర్ల్ఫ్రెండ్ శైలజలా ఉంది అనుకుంటాడు. ఇక ప్రకాశం మనసులో, అమ్మో శైలజ, నన్ను సర్ప్రైజ్ చేయడానికి నువ్వు అన్నట్లుగానే మా ఇంటికొచ్చేశావా శైలజా అనుకుంటూ వెనక్కి తిరిగి ధాన్యం ఎక్కడుందో చూస్తాడు. అపర్ణదేవితో మాట్లాడుతూ ఉంటుంది. ఈ ఆడవాళ్ల మాటలు తేమిలేవి కాదులే, శైలజ నాకోసం వచ్చింది కాబట్టి నేను వెనుకనుంచి పట్టుకుని తనకు సర్ప్రైజ్ ఇస్తాను అని లటుక్కున రాజుని వెనకనుంచి పట్టుకుని, దొంగ శైలజ అన్నట్లుగాని ఇంట్లోకొచ్చేసావా శైలజ అంటాడు మురిసిపోతూ. బిత్తరపోతాడు రాజ్. ఇదేంటి శైలజానా, అమ్మబాబోయ్ నీలో ఈ కళ్ళలు కూడా ఉన్నాయా అనుకుంటాడు. గొంతు మార్చి వదలండి అంటుంది. గొంతేంటి అలా మారిపోయింది అంటాడు ప్రకాశం. జలుబు చేసింది అంటాడు రాజ్. నాకు ముద్దు పెడితే వదుల్తాను అంటాడు ప్రకాశం రొమాంటిక్గా. ఆహా, అదిప్పుడల్లా కుదర్దు అంటాడు రాజ్ కీచు గొంతుతో. పెడితేనే వదుల్తాను, నాకోసం వచ్చిన దానివి ముద్దు పెట్టలేవా ఏంటి అంటాడు ప్రకాశం. బాబోయ్ బాబాయ్ ఇంత రసికరాజానా అనుకుంటాడు రాజు మనసులో. ఇక ధాన్యం వస్తుందప్పుడే. ప్రకాశం ఇంకా రావట్లేదని వెనుకనుంచి చూసి బిత్తరపోతుంది. శైలజ పెట్టు ముద్దు అంటుంటాడు ప్రకాశం. ఏమండీ అని పెద్దగా అరుస్తుంది. ధాన్యం అరుపుకి రాజ్ కూడా వెనక్కి తిరుగుతాడు. ప్రకాశం రాజ్ని వదిలేస్తాడు. రేయ్ నువ్వా అంటాడు ప్రకాశం. ఏంటి రాజిది అంటుంది ధాన్యం కోపంగా దగ్గరకొచ్చి. శైలజ ఎవరండీ అంటుంది ధాన్యాన్ని ప్రకాశాన్ని. ముందు వీడు చీర ఎందుకు కట్టుకున్నాడో అడుగు అంటాడు ప్రకాశం. వెంటనే రాజ్, పిన్ని నా చీర సంగతి తర్వాత, ముందు ఆ శైలజ సంగతి తెలుసుకో, లేదంటే నీ కాపురం కూలిపోయేలా ఉంది చూడు పిన్ని అని ఇరికించేసి జాగ్రత్తగా రాజ్ తాను పెట్టిన కాఫీ పట్టుకుని అక్కడ్నించి జారుకుంటాడు. ధాన్యం ప్రకాశంతో గొడవకు దిగుతుంది, శైలజ ఎవరు అంటూ. కాని ధాన్యం మాత్రం ప్రకాశానికి చుక్కలు చూపించడానికి కామెడీగా చూపించారు. నిజానికి ఈ రసిక బాబాయ్ మతిమరుపు బాబాయ్ కదా, పావుగంట క్రితం చెప్పిన విషయం 10 నిమిషాల్లో మర్చిపోతూ ఉంటాడు. అలాంటి బాబాయ్ కామెడీ సీన్ కోసం గర్ల్ఫ్రెండ్ పేరును గుర్తుపెట్టుకుని మరీ నట్టింట్లో వంటగదిలో రొమాన్స్ చేసేలా మారిపోయాడు చిత్రంగా. ఇక మన రాజ్ దొంగచాటుగా కాఫీ పట్టుకుని గదిలోకి దూరి తలుపు వేయడం కావ్య గమనిస్తుంది. కాఫీ అందుకున్న కావ్య ఏంటి, ఎవ్వలూ చూడకుండా తెచ్చారా కాఫీ? ఇదేం దొంగతన ప్రేమ అంటూ అలుగుతుంది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.